హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో వైరల్ అవుతున్న ఎగ్ పౌచ్ని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ పై తాలింపు ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక ఎగ్ని పగలగొట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక బాయిల్డ్ ఎగ్ వేసుకోండి. మరొక ఎగ్ని పగలగొట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు టర్న్ చేసుకోండి. ఇంతేనండి, ఎగ్ పౌచ్ చేసుకోవడం చాలా సింపుల్. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు దీనిపై కొంచెం ఉల్లిపాయ, ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని తినండి. నేను చెప్పడం కాదండి, మీరు మీ ఇంట్లో ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.